ఏపీలో భూములను యజమానులకు పూర్తి హక్కులతో అప్పచెప్పేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టినటువంటి భూముల రీసర్వేను చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కొనసాగించక తప్పడం లేదు. గతంలో దీని మీద ఏ విధంగా తప్పుడు ప్రచారం చేశారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి మీ భూములంతా కూడా దోచేసుకుంటున్నాడు, దోసేసి అమ్మేస్తున్నాడు, అమ్మేసి మీకంతా కూడా పనిచేస్తున్నాడు అని చెప్పేసి ఏ విధంగా తప్పుడు ప్రచారం చేశారో మనం చూసాం. దాని మీద తప్పుడు ప్రచారం చేసి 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఆ ప్రభుత్వం మీద ఒక నెగిటివిటీని బాగా క్రియేట్ చేశారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ, వాళ్ళ ఎల్లో మీడియా కానీ, మెయిన్గా చెప్పాలంటే వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతే ఉందో ఏబిఎన్, ఈనాడు, అదేవిధంగా TV5, మహా న్యూస్, ఈ ఛానల్స్ అన్నీ కూడా వాటిని తిప్పి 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 చూపించి చూపించి ప్రజల్లో ఒక నెగిటివిటీని బాగా క్రియేట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములంతా కూడా సర్వే చేపిస్తున్నాడు, ఆ భూములన్నీ కూడా లాగేసుకుంటాడు, మీ భూమి మీది కాదు జగన్ అని చెప్పేసి ఏ విధంగా తప్పుడు ప్రచారం చేశారో మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టేటువంటి అదే భూముల రీసర్వేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొనసాగించక తప్పడం లేదు. రైతులు, ప్రజలకు అత్యంత ఆవశ్యకతమైనటువంటి ఈ సర్వే మీద ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి నేతలు ఎంతగా దుష్ప్రచారం చేసినప్పటికీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ప్రారంభించాల్సిన తప్పని పరిస్థితి కూడా నెలకొంది. దీంతో ఇప్పుడు గత్యంతరం లేక రీసర్వేను మళ్ళీ ప్రారంభించాలని చెప్పేసి ఇటీవల జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా ఇచ్చాడు, ఆదేశాలు కూడా ఇచ్చేశాడు. అందుకు అనుగుణంగా ఇప్పుడు జిల్లా కలెక్టర్లు చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే సత్యసాయి జిల్లాలో రీసర్వే కొనసాగించేందుకు మార్గదర్శకాలు కూడా జారీ అయిపోయాయి. రీసర్వే అదేవిధంగా అందులో భాగమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా భూములు లాగేసుకున్నారని చెప్పేసి, కబ్జా చేశారని చెప్పేసి, విస్తీర్ణం తగ్గించేశారని చెప్పేసి, రికార్డులు ట్యాంపర్ చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో రకరకాల తప్పుడు ఆరోపణలు కూడా చేశాడు. అంతేకాదు, భూముల వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసే ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద అభూత కల్పన కూడా సృష్టించి దాన్ని రద్దు చేస్తామని చెప్పేసి కూడా ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మైక్ పట్టుకొని ప్రతి బహిరంగ సభలోనూ ప్రతి మీటింగ్లోనూ చెప్పాడు. ప్రతి ఒక్కరు కూడా విన్నారు. దాన్ని బేస్ చేసుకొని కొంతమంది ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అధికారంలోకి రాగానే, అంటే కూటమి అధికారంలోకి రాగానే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పేసి కూడా చెప్పాడు. 17,000 గ్రామాలకు గాను 6,800లకు పైగా గ్రామాల్లో పూర్తయిన భూముల రీసర్వేను కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిలిపివేసింది. సర్వేలో తప్పులు జరిగాయి, వాటిని సరిచేస్తామని చెప్పేసి హడావిడి కూడా చేసింది కూటమి ప్రభుత్వం. ఇందుకోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ రీసర్వేలో జరిగినటువంటి తేడాల మీద వినతులు కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పారు. కానీ ఇప్పటి వరకు భూతద్దం పెట్టి వెతికినా రీసర్వేలో వారు ఆశించినటువంటి స్థాయిలో తప్పులు దొరకడం లేదు. అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి రీసర్వేలో లోపాలు లేవని చెప్పేసి రెవెన్యూ సదస్సులోనే చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కేంద్ర ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా జరిగినటువంటి రీసర్వేను కొనియాడింది. అన్ని రాష్ట్రాలు భూముల రీసర్వే చేసి డిజిటల్ రికార్డులు రూపొందించాలని చెప్పేసి చాలా స్పష్టం చేసింది. అలా చేసినటువంటి రాష్ట్రాలకు ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్పేసి పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటన కూడా చేసింది. ఆమె చెప్పిన రీసర్వేను ఆంధ్రప్రదేశ్ అప్పటికే చాలా వరకు రీసర్వే చేయడంతోనే ఆ ప్రోత్సాహాలకు రాష్ట్రం కూడా ఎంపికైంది. అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ వల్ల. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి రీసర్వేకు ప్రోత్సాహంగా 200 కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ స్వీకరించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్వీకరించింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రీసర్వే ప్రోత్సాహంగా. ఈ విషయాన్ని కలెక్టర్ సదస్సులో రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా గారు స్వయంగా ఆయన మాటల్లోనే ఆయన చెప్పడం కూడా జరిగింది. రీసర్వేలో పెద్దగా లోపాలు లేకపోవడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దానికి ప్రోత్సాహకం అందించడంతో అనివార్య పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దాన్ని ఇప్పుడు కొనసాగించాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు కొనసాగిస్తుంది. రీసర్వేలో కొనసాగింపుకు ప్రభుత్వం కలెక్టర్లకు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. మొదట మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని 200 నుంచి 250 ఎకరాలు రీసర్వే చేయాలని చెప్పేసి కూడా సూచించింది. అంతేకాదు, సర్వేలో ప్రైవేట్ భూములతో పాటు గ్రామ సరిహద్దులు, ప్రభుత్వ భూములు, నీటి వనరులున్న భూములు, పోరంబోకు భూములను కొలిచి సరిహద్దురాలు కూడా నాటాలని చెప్పేసి కూడా చెప్పింది. సర్వే బృందాలు ఈ యజమానులతో పాటు చుట్టుపక్కల భూముల యజమానులకు నోటీసులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పింది. సర్వే గురించి ఆ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. సోషల్ మీడియా ద్వారా కూడా సమాచారం పంపాలి. ఇప్పటికే కొన్ని కొన్ని జిల్లాలు సర్వే బృందాలను కూడా నియమిస్తుంది. మరికొన్ని జిల్లాల్లో సన్నాహకాలు కూడా చేస్తుంది. రెవెన్యూ సదస్సులు ముగిసిన తర్వాత పూర్తి స్థాయిలో రీసర్వే ప్రారంభించాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఏవైతే అసత్య ప్రచారాలు, అసత్య ఆరోపణలు చేశారో ఇప్పుడు దాన్నే చేయాల్సిన పరిస్థితి కూడా కూటమి ప్రభుత్వానికి వచ్చింది. ఇప్పటికైనా సరే ప్రజలందరూ కూడా కళ్ళు తెరుచుకోవాలి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినదంతా కూడా అసత్య ప్రచారాలే. ఒక భూములకు సంబంధించిందే కాదు, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిందే కాదు, మీరు ఏ ఏ తీసుకున్న అప్పుల గురించి కానీ, అదేవిధంగా అదేదో లేడీస్ అంతా కూడా విదేశాలకు పంపించేసారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఇప్పటం గ్రామంలో ప్రహరీ గోడల కూల్చివేతకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా తప్పుడు సమాచారాలే. అవన్నీ కూడా బయటపడిపోతున్నాయి రోజుకొకటి. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయిపోయా, ఇప్పుడు ఆ ఇప్పుడం గ్రామం అయిపోయా, అప్పులకు సంబంధించి పార్లమెంట్లో స్వయంగా వాళ్ళే బీజేపీ నాయకులు చెప్పడం జరిగింది. అన్నీ తేటతెల్లం అయిపోయాయి. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినంత కూడా అసత్య ప్రచారాలే అని చెప్పేసి చాలా స్పష్టంగా కూటమి నాయకులే, కూటమి ప్రభుత్వమే చెప్తుంది.